సహోదరి సహోదరుడా, దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నువ్వు ఇచ్చేవాడిగా ఉంటావే కానీ పుచ్చుకునేవాడిగా ఉండవు. నీ చెయ్యి ఎప్పుడూ కూడా ఇచ్చే చెయ్యగానే ఉండాలి. నువ్వు కొంచెం కలిగి ఉన్నప్పటికీ ఆ కొంచెంలోనే ఇచ్చేవాడివై ఉండాలి, సహాయం చేసేవాడివై ఉండాలి, ప్రేమ చూపించేవాడివై ఉండాలి. అది దేవుని యొక్క లక్షణం, దేవుని యొక్క తత్వం. అలాగే నీ జీవితం కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు ఎంత అడుగు స్థాయిలో ఉన్నా, అట్టడుగు స్థాయిలో ఉన్నా, నా ప్రభువు నిన్ను దీవించటానికి, హెచ్చించటానికి, వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రపంచంలోనే బహు అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి గలిలయ సముద్రాన్ని తన సేవ కోసం వాడుకున్నాడు. ఈరోజు ఎవరైనా ఉన్నారా మన మధ్య? మా కుటుంబంలో అందరితో పోల్చుకుంటే మా ఫ్యామిలీ ఆర్థికంగా అట్టడుగు స్థాయిలో ఉంది. ఆ విధంగా ఒకవేళ మీరు చూసినట్లయితే మళ్ళా నేను జ్ఞాపకం చేస్తున్నా, నా ప్రభు కళ్ళు ఎప్పుడూ కూడా అధికుల మీద కాదు, దీనస్థితిలో ఉన్న వారి మీదే ఆయన కళ్ళు ఎప్పుడు ఉంటాయి. ఈ విషయాన్ని మర్చిపోకండి.